Hello guys, welcome back to our channel. ఈ రోజైతే మా పెద్దనాన్న కూతురు పెళ్ళి. నాకైతే శారీస్ కానీ హాఫ్ శారీస్ కానీ కట్టుకోవడం రాదు. అందుకే మా వదిన దగ్గరికి అయితే వెళ్ళి హాఫ్ శారీ అయితే కట్టుకొని అలానే జడేసుకొని అయితే వచ్చేసాను.
ఫైనల్లీ నేనైతే ఇలా రెడీ అయ్యాను. ఎలా ఉన్నానో కమెంట్లో చెప్పేయండి. మా ఇంట్లో అయితే మేము సిక్స్కి వెళ్ళాలనుకుంటే ఎయిట్కి వెళ్తాం, అలా ఉంటుంది మాతోని.
అవునా, నిజమా?
ఇంకా అయితే అందరూ గబగబా అని రెడీ అయిపోతున్నారు. మేమైతే ఫాస్ట్గానే రెడీ అయిపోయాను. నేనైతే ఎప్పుడూ ఎక్కువ టైం తీసుకొని ఇంకా ఇంకా నేను మా బావ అయితే రెడీ అయిపోయాము. నా లైఫ్లో చాలా అంటే చాలా ఇంపార్టెంట్ పర్సన్ మా నాన్న. I love you నాన్న. నాకు ప్రతి దాంట్లోనూ అన్నిట్లోనూ సపోర్ట్ ఉంటాడు. చిన్నప్పటి నుండి తను నాకు ఒక ఫ్రెండ్ లాగా గైడ్ చేస్తూ ఉంటాడు. ఇంకా సెవెన్కి అయితే మండపం దగ్గరికి వెళ్ళిపోవాలని ప్లాను, కానీ మేము వెళ్ళేలోపు అయితే నైన్ అయింది. అసలు కుప్పం రోడ్లు అయితే తలతలాని లైట్స్ అయితే మెరిసిపోతున్నాయి, భలే అనిపించింది నాకైతే. ఇంకా ఫైనల్లీ నైన్కి అయితే వెళ్ళిపోయాము మండపంకి. లక్కీకి అయితే అప్పటికే బాగా నిద్ర వచ్చేసింది, కానీ జనాలు ఎక్కువ మంది ఉంటే చూస్తూ ఉండిపోతుంది, ఇబ్బంది పెట్టదు. ఇంకైతే ఈ జనాలు అయితే బాగా వచ్చారు. నేనైతే చాలా రోజుల తర్వాత చాలా మంది బంధువుల్ని ఫ్రెండ్స్ని కలిసాను, చాలా హ్యాపీ అనిపించింది. Congratulations both of you. తర్వాత ఒక ఫోటో అయితే దిగేసాం, ఇంకేముంటుంది, తర్వాత పప్పన్నమే కదా. తర్వాత అయితే నేను మా అమ్మ మా బావ అండ్ మా పెద్ద బావ అయితే ఫుడ్కి అయితే దిగేసాము తినడానికి. పెళ్ళిలో మెయిన్ ఫుడ్ తినడా తినకుండా ఎవరైనా వస్తారా, తినాలి కదా. అందుకే మేమైతే కూర్చున్నాం. నాకు అరిటాకులో భోజనం పెడితేనే ఇష్టం.
కానీ అరిటాకులో భోజనం తింటే ఒక మంచి ఫీల్ అనేది వస్తుంది కదా, నాకైతే అలానే ఇష్టం. ఇప్పుడైతే రోజులు మారుతున్నాయి, మనుషులు మారుతున్నారు, ఇంకా సిస్టమ్స్ మారుతున్నాయి. కుఫే సిస్టమ్ అని అది ఇది అని ఎన్నెన్నో వచ్చేస్తున్నాయి. ఇంకా మేమందరూ అయితే చకచకా తినేస్తున్నాము. అప్పటికే టెన్ థర్టీ అయింది. లక్కీ అయితే నిద్రపోలేదు, కానీ సైలెంట్గా మా అమ్మమ్మ దగ్గర అయితే ఉండింది ఆడుకుంటూ. ఇంకా మేము లేట్ అవుతుంది లక్కీకి వెళ్ళాలి, పిల్లలు ఉంటే అంతే కదా, ఎక్కడికి వెళ్ళినా వాళ్ళ గురించే ఆలోచిస్తాం. ఇంకా ఫ్రెండ్స్ ఫ్యామిలీ మెంబర్స్ అందరూ కలిసి మాట్లాడేసి ఇంటికైతే రిటర్న్ అయిపోయాం. Thank you for watching. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని ప్లీజ్ subscribe చేసుకోవడం మర్చిపోవద్దు. బాయ్, ఉంటాను.